అసహ్యమైన క్రియలు నీలో ఉంటే, నాలో ఉంటే, మనలో ఉంటే వాటిల్ని బట్టి థూ అని ఊస్తాడంట. మనల్ని అసహ్యించుకుంటున్నాడంట, మనల్ని చేదరించుకుంటున్నాడంట. ఆయనకు నచ్చటం లేదు కొన్ని క్రియలు, కొన్ని కార్యాలు. అందుకే ముందుగా చెప్తున్నాడు, అసహ్యమైన క్రియలు చేయబాకండి, ఇక చాలు. ఒకవేళ ఇంతకు ముందు చేశారేమో, ఒకవేళ నా శక్తి మీకు తెలియనప్పుడు, నా దగ్గరికి రానప్పుడు, నన్ను నమ్ముకోనప్పుడు చేశారేమో, ఇక చాలు, ఇక ఆపేయండి అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. నా దగ్గరకు వచ్చి కూడా చెయ్యొద్దు మీరు, నన్ను నమ్ముకొని కూడా చెయ్యొద్దు. ఇంతకు ముందంటే ఒకవేళ మీకు ఆ శక్తి తెలియదేమో, నా శక్తి నేను కొడతానని మీకు తెలియదేమో. ఒకవేళ నన్ను నమ్ముకున్నప్పుడు మీరు అన్యుల మార్గంలో వెళ్తున్నారు కాబట్టి మీకు తెలియదేమో. అప్పుడు విగ్రహారాధన చేస్తున్నారు, అన్యుల మార్గంలో వెళ్తున్నారు, మీకు మంచేదో చెడేదో తెలియదు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి కూడా నా సేవకుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీతో మాట్లాడుతున్నా కూడా మీరు ఇంకా అసహ్యమైన మీరు ఇంకా పెట్టుకుని ఉన్నారనుకో, ఆయన ప్రేమతో చెబుతున్న మాటలు ఏంటంటే, ఇక చాలయ్యా, ఇక చాలమ్మా, ఇక చాలు, ఇక ఆపండి, ఇంక చెయ్యొద్దు, అసహ్యం నాకయ్యి. మీకు అసహ్యమైన మీ ముందు ఎవరన్నా చేస్తే మీకు ఎంత అసహ్యమో, నాకు అసహ్యమైన నా దగ్గరకు వచ్చిన బిడ్డలైన మీరు చేసినా కూడా నాకంతే అసహ్యం వేస్తుంది, నాకు చీదరేస్తుంది, దయచేసి చెయ్యొద్దు. అసహ్యమైనవి చేసి మీకు అసహ్యమైనది ఎవడైనా మీకు తెలిసినోడు చేసి మీ దగ్గరికి వచ్చి చేస్తా మిమ్మల్ని ఏదన్నా అడిగాడు అనుకోండి, అసలు మీరు ఉండరు అక్కడ. అవునా కదా? మీరు అసలు అక్కడ ఉండరు. అసహ్యమైన చేత అంటేనే ఉండరు. ఇంకా వాడు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాడు అనుకో, అసహ్యమైంది చేస్తా, చీపో ఎదవా, లేపో పశువా మనిషివా, అసహ్యమైంది చేస్తున్నావేంద్రా అంటాం. అవునా కదా? అవునా కదా చెప్పండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అట్లాంటిది నీలో నాలో దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అసహ్యమైన మనలో ఏమన్నా ఉంటే మన దేవుడు కూడా మనల్ని బట్టి అంతే అంటాడు, 100%. ఇంకా మనమన్నా చూసి చూడనట్టు పోతామేమో కానీ అసలు దేవుడు అటు బాడు. 100కు 100% నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది, దయచేసి నీకు నేను సహాయం చెయ్యను అంటాడు. నువ్వు ప్రార్థన చేసినా వ్యర్థమే అంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అసహ్యమైనవి, దేవునికి అసహ్యమైనవి మనలో ఉండకూడదు. 5వ కీర్తన 6వ చరణం చదవండి ఒకసారి. అబద్ధమాడు వారిని నశింపజేస్తావు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు ఛీ అంటారు వాళ్ళని. ఎవరిని? కపటం చూపిస్తారే, మనస్సులో ఒకటి పెట్టు. కపటం అంటే ఏంది? మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి చేసేవారంటే దేవునికి వందనాలండి, వందనాలు. ఈ దుర్మార్గుడు వస్తున్నాడు, వందనాలయ్యా, అంతేనా? వందనాలండి, వందనాలయ్యా. ఈడు పోనన్నా పోలేదు, ఇంకా బతికే ఉండాడు ఈడు భూమి మీద. అయ్యా బాగున్నా. ఇది కపటం అంటే కపట నాటక సూత్రధారులు. బయటికి ఎంత ప్రేమించినట్టు నటిస్తారో, ఎంత నవ్వు పులుముకొని ఉంటారో, లోపల వారి అంతరంగం మొత్తం కపటంతో నిండి ఉంటుంది. దేవునికి ఏం తెలుసు? నీకు నాకు ఫేసే తెలుసు, దేవునికి హృదయం తెలుసు. కాబట్టి నువ్వు బయటకు వందనాలంటుంది ఆయనకి తెలుసు, నీ లోపల నువ్వు తిట్టుకుంటుంది కూడా ఆయనకి తెలుసు, ప్రతిదీ ఆయనకు తెలుసు, ఆయన చూస్తున్నాడు. ఇలా నటించే వారిని దేవుడు వ్యభిచారులనైనా క్షమిస్తాడేమో కానీ వేషధారులను ఆయన క్షమించడంట. వ్యభిచారులన్నా వచ్చి పాదాలు పట్టుకుని అయ్యా నేను తప్పు చేశానంటే సరే పోరా పో క్షమిస్తున్నాను పో అంటాడు. వేషధారులకి కపటం పెట్టుకుని ఉంటారే, మనసులో ఒకటి బయటకు ఒకటి, వారిని మాత్రం శిక్షించకుండా ఆయన వదిలిపెట్టడం. వారికి తప్పకుండా శిక్ష వస్తుంది అంతే. ఒక ఆయన పాపం సంతకొచ్చాడంట, ఏరే ఊరు, డబ్బులు మూట తీసుకొని వచ్చాడు, దగ్గర దగ్గరగా ఒక 10 లక్షలు. ఏదో కొనటానికి సంతకొచ్చాడు. ఆడికొచ్చేటప్పటికే చీకటి పడింది. సరే ఈ చీకట్లో ఏదో గొర్రెలో ఏదో గేదెలో కొనటానికి వచ్చాడు. ఈ చీకట్లో కనపడదు కదా, ఒకటి కొనపోయి ఒకటి కొంటానేమో, మంచిది కొనపోయి చెడ్డది కొంటానేమోనని ఊర్లో ఎక్కడన్నా పడుకుందాములే అని చెప్పేసి అట్లా ఊరు లోపలికి వెళ్తూ ఉంటే, ఆయన క్రైస్తవుడు, దేవుణ్ణి నమ్ముకున్న ఆయన. అలా వెళ్తూ ఉంటే ఒక ఇంటి మీద యేసయ్య బొమ్మ కనపడింది. వీళ్ళెవరో యేసయ్యని నమ్ముకున్నటువంటి బిడ్డలు, వీళ్ళింట్లోకి వెళ్ళానంటే, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ ఇంట్లోకి వెళ్తే నాకు కూడా బాగుంటుంది, కాబట్టి వీళ్ళింట్లోకి వెళ్దామని చెప్పేసి ఎవరింట్లోకి వెళ్ళాడయ్యా? యేసయ్యని నమ్ముకున్నటువంటి ఆ బిడ్డలు ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాడు. వాళ్ళు బయటకు వచ్చారు. అమ్మ వందనాలు అన్నాడు. వెంటనే వాళ్ళు కూడా వందనాలు అన్నారు. అయ్యా అమ్మా ఇట్లా సంతకు వచ్చానమ్మా, మీ ఊరు చీకటి పడిపోయింది, ఏరే ఏరే వస్తువు అయితే కొనుక్కొని వెళ్ళిపోయేవాడిని చీకట్లోనైనా, నేను కొనాల్సింది కొంచెం పగలు చూసి కొనాల్సిన వస్తువు, కాబట్టి ఈ రాత్రికి మీ ఇంట్లో నిద్రపోతానమ్మా అన్నాడు. అయ్యో అదెంత భాగ్యం అన్నా, మా ఇంటికి వచ్చావు, వందనాలు చెప్పి, వందనాలు చెప్పగానే అర్థమైంది నువ్వు దేవుని బిడ్డవని, కాబట్టి అదెంత భాగ్యం రాన్నా అని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళి భార్య భర్తలిద్దరు పాపం అతనికి ఒక ముద్ద అన్నం పెట్టి మజ్జిగిచ్చి బయట కథ ఆరు బయట కథ మంచం వేసి, ఎండాకాలం అను చల్లగా మంచం వేసి ఆడ వండుకోండి అన్నా అని చెప్పేసి లోపలికి వెళ్తుంటే ఆయన ఉండి, ఆ పని చేయకపోతే బాగుండేది. ఆయన నుండి, అమ్మా నా దగ్గర 10 లక్షలు ఉండయమ్మా, రాత్రి జాముల్లో బయట పడుకుంటున్నాను, అంటే ఈ 10 లక్షలు మీ దగ్గర పెట్టండి, నేను పొద్దున్నే తీసుకొని వెళ్ళిపోతా, సంతకెళ్ళి కొనుక్కొని వెళ్తానమ్మా అన్నాడు. వీళ్ళ దుర్బుద్ధి 10 లక్షలు చూడగానే వీళ్ళకి ఎంత దుర్బుద్ధి పుట్టిందంటే, ఈ 10 లక్షలు ఎలాగైనా కాదు. దేవుని బిడ్డలే, మళ్ళా క్రైస్తవులే. అది ఈ నామకార్థపు క్రైస్తవులు. వీళ్ళు క్రైస్తవులు అనకూడదు వీళ్ళని, నామకార్థపు క్రైస్తవులు అంటే ఇట్లా ఉంటారన్నమాట. పైకి భక్తి చూపిస్తా లోపల దాని శక్తిని ఆశ్రయించరు, వాళ్ళని నామకార్థపు క్రైస్తవులు అంటారు. కపటం పెట్టుకొని ఉండేవాళ్ళు. సరే, వీళ్ళు చూడగానే వీళ్ళకి దుర్బుద్ధి పుట్టింది, 10 లక్షలు అని చెప్పి. పైకి సరే అన్నయ్య 10 లక్షలు అన్నయ్య మా దగ్గరుంటే బ్యాంకులో ఉండట్టే అన్నయ్య. పైకి చూడండి, లోపల మాత్రం దీన్ని ఎట్టా కాజేయాలా అనే ఆలోచన మొదలైంది వీళ్ళకి. ఆయన్ని మురిపించి ఆయనకి చెప్పాల్సినవన్నీ చెప్పి మంచిగా మాట్లాడి ఆయన్ని పడుకోబెట్టి లోపలికి వచ్చారండి. లోపలికి వచ్చి లోపల పడుకున్నారు వీళ్ళు. మధ్యరాత్రి 12 దాటింది. వీళ్ళకి ఆలోచన వస్తుంది, ఎలా ఎలా ఎలా. చివరికి ఈమె ఒక ఆలోచన చెప్పింది. స్త్రీలు ఇందులో ఫాస్ట్గా ఉంటారు, బలహీన ఘట్టాలు కదా. ఏముండి ఏం చెప్పిందంటే తిట్టుకోబాకండి, ఏమే చెప్పింది మరి ఏం చేయమంటారు, ఆమె చెప్పింది కాబట్టి చెప్తున్నా. అయ్యా ఆయన చంపేద్దాం, ఇదిగో రోకల బండిస్తా, వెనగ్గా వెళ్ళి ఒక్కటేసేసేయి, చచ్చిపోతాడు, మన దొడ్లో బూడ్చిపెట్టేద్దాం. మన దొడ్లో బూడ్చిపెట్టేసామంటే 10 లక్షలు మనవి అయిపోతాయి. ఏమే పోలీసులకు తెలిసిందంటే, ఆ పోలీసులు దాకా ఎందుకు వెళ్ళిద్ది, అసలు వాడు మన ఇంటికి వచ్చినట్టు కూడా ఎవడికి తెలియదు, పక్కింటోడికి కూడా తెలియదు. ఈ ఊరు వచ్చాడు, సంతకెళ్ళాడు, ఎటు పోయాడో మన దాకా వత్తదా తెలిసిద్దా? ఒక దెబ్బ కొట్టి లోపలికి తీసుకెళ్ళి పడుకోబెడదాం, ఆ లోపలికి తీసుకెళ్ళి బూడిచిపెట్టేద్దాం, బూడిచిపెట్టేసి డబ్బు సరే సరే అని చెప్పేసి 12:30కి నిదానంగా లేచారు, బయటకు వచ్చారు, రోకల బండ తీసుకున్నారు. ఏమే నాకు చేతులు వణుకుతున్నాయి, మనం ఎప్పుడు చేయలేదు, అరే ఊరికే నేను కూడా పట్టుకుంటారా అని చెప్పేసి ఇద్దరు పట్టుకొని మా అంతం ఒకటేసారండి. అలాగే మరలా రెండోది మూడోది వేశారు, ఇకనే చచ్చిపోయాడు. ఇది చీకట్లో చేస్తారా ఎలుతురులో చేస్తారా? చీకట్లో చేశారు, ఎలుతురులో కాదు. అట్టానే చచ్చిపోయిన వ్యక్తిని ఆ దుప్పటితోనే అట్లా కట్టేసి తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి బూడిచిపెట్టేశారు. అమ్మయ్యా దేవా స్తోత్రమయ్యా, 10 లక్షలు ఇచ్చావయ్యా అన్నాడు. ఏమండి ఇట్ట ఉంటే మన ప్రార్థనలు చేసేదంతా చేసి స్తోత్రం అంట దేవునికి. ఇందాక మీరు స్తోత్రాలు చెప్పినట్టు దేవునికి అసహ్యమైనది చేసి అయ్యా నీకు స్తోత్రం అయ్యా నాకు ఆత్రమయ్యా అంటే దేవుడు ఊరుకుంటాడా? శిక్ష తప్పకుండా వస్తుంది. వీళ్ళు ఆలోచించినప్పుడే వీళ్ళకి శిక్ష స్టార్ట్ అయిపోయింది అంతే. పొద్దున్నే వీళ్ళు లెగవల, రాత్రి అంతా మేలుకొని వీళ్ళు నిద్రపోయేటప్పటికే 3 అయింది. పొద్దున్నే ఎవరో తలుపు కొడుతున్నారు. ఎవరబ్బా తలుపు కొడుతున్నారని తలుపు తీయగానే ఎవరుండారో తెలుసా? ఈయనే ఉండాడు. వీళ్ళు రాత్రి చంపారే అని నుంచొని ఉండాడు. ఒక్కసారి ఇద్దరికి ఇది ఇది పడింది. ఉదయం కదా, ఉదయం అయ్యేటప్పటికే వీళ్ళు బాత్రూమ్కి వెళ్ళాల్సిందే తలుపులు తీశారు. ఇది చూడగానే రెండు అక్కడే పడిపోయినాయి. వీళ్ళు వెళ్ళిపోయి రెడీ అయ్యొచ్చి, ఏంది బాబు నువ్వు రాత్రి ఏం జరిగింది అసలు వీళ్ళకేం అర్థం కావట్లా. సరేనమ్మా తెల్లారింది, కాస్త డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా అంటే, అది కాదు కానీ రాత్రి ఎక్కడ పండుకున్నాను అంటే, ఎక్కడ అన్నమ్మా బయట పడుకోబెట్టారు కదా, దోమలు ఆడతానే నిద్ర పట్టట్లా, అందుకని పైకి వెళ్ళి పైన పండుకున్నా అన్నాడు. ఎక్కడ? చిన్నగా మెట్లు తీసుకొని మెట్లు ఎక్కి పైకి వెళ్ళానమ్మా, పైన చల్లగాలి వస్తుంది, పైన పండుకున్నాను. మరి రాత్రి పండుకుంది ఎవరు, మేము బూడిచిపెట్టింది ఎవరు అర్థం కావట్లే వీళ్ళకి. ఇదిగిదిగో అని చెప్పి డబ్బులు ఇచ్చి ముందు పంపించారు ఈయన్ని. పంపించి వెళ్ళిపోయి గుంట తీసి చూడగానే వీళ్ళ కన్న కొడుకున్నాడు అందులో. ఎవరు కొనుక్కోడు? కన్న కొడుకు. ఈడిని మేము అత్తారింటికి పంపించాం కదా, ఈడెట్ట వచ్చి పండుకున్నాడు రాత్రి? వెంటనే ఫోన్ చేశారు. అక్కడికి ఫోన్ చేయగానే సీరియస్గా ఫోన్ ఎత్తింది కోడలు. రాత్రి తిట్టానుగా మా ఆయన్ని, వచ్చాడా నీ కొడుకు అంది. అర్థమైపోయింది వీళ్ళకి. వీళ్ళు తిట్టుకున్నారు, వచ్చేసాడు ఇంటికి. తలుపు కొట్టడం ఎందుకులే ఈ టైంలో వచ్చావు ఎందురని మా నాన్నమ్మ అడిగితే బాగుండదని చెప్పి ఆడే మంచం ఉంటే చక్కగా ఆడ పడుకున్నాడు. వీళ్ళెళ్ళి వాణ్ణి కొట్టారు. చూసారా, వీళ్ళలో ఉన్న కపటం, వీళ్ళల్లో ఉన్న మోసం ఎక్కడికి దారితీసింది? వీళ్ళ కన్న కొడుకుని చంపుకోవటానికి దారితీసింది. అది దేవునికి అసహ్యమైనవి చేస్తే మనకు అలా వస్తుంది శిక్ష, మన మీదకి అలా వస్తుంది శిక్ష. జాగ్రత్త, జరభద్రం. మనం చేసుకున్న కర్మ మనము తప్పక అనుభవించాలి. ఇక్కడ అయిపోయిందిలే అని ఎవరు చూడట్లేదులే, అయిపోయిందిలే, కొట్టేశాములే, చంపేశాములే, బూడిచిపెట్టేశాములే అని అనుకుంటే కాదు. తప్పక ఇక్కడ మనం చేసిన కర్మ, మనం చూసిన ప్రతిదానికి, మనం చేసిన ప్రతిదానికి, మనం మాట్లాడిన ప్రతిదానికి ఇక్కడ ప్రతిదీ అనుభవించాల్సిందే. అసహ్యమైన కయ్యి, అసహ్యమైనవి మనం చేస్తే తప్పకుండా దానికి తగ్గ శిక్ష ఇక్కడ మనం అనుభవించాలి. బైబిల్లో అనేక మంది ఉన్నారు, చరిత్రలో అనేక మంది ఉన్నారు అలా ఇబ్బంది పడిన వాళ్ళు, అలా దేవుని చేత కొట్టబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. స్తోత్రం చెప్పండి, ఎప్పుడు చెప్పండి పర్లేదు, హల్లెలూయా.
ఓకే, ఆ విధంగా కపటంతో చేసినటువంటి దాన్ని బట్టి వాళ్ళు కష్టాన్ని నష్టాన్ని కొని తెచ్చుకున్నారు.